అందరికీ నమస్కారము. ఆ ఏడుకొండల వాని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, నా సబ్స్క్రైబర్స్కి నా వ్యూవర్స్కి ఉండాలని ఏడుకొండల వాని కోరుకుంటున్నాను. గోవింద గోవింద. 10 సంవత్సరాల తర్వాత మళ్ళా ఏడుకొండల దర్శనానికి వెళ్తున్నాను అలిపిరి మెట్ల మార్గం ద్వారా. ఇక్కడ పాదాల దగ్గర టెంకాయ కొట్టుకొని నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అంతా బయలుదేరాము, ఎక్కుతున్నాము. సొంత ఇంటి కల నెరవేరాలని రాళ్ళు కూడా పేర్చాము మా కుటుంబ సభ్యులందరము. ఆ తర్వాత మెట్ల మార్గాన ప్రయాణిస్తున్నాము. ప్రయాణ మార్గంలో ఎంతో అలసట, చాలా రోజుల తర్వాత కదా మెట్లు ఎక్కడం, చాలా తొందరగా అలసిపోవడం ఇవన్నీ జరిగాయి.
మధ్య మధ్యలో
ORS తాగాలి, ఎందుకంటే మనలో ఉండే ఎలక్ట్రోల్స్ అన్నీ చర్మం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి కంపల్సరీగా 50 రూపాయలు పెట్టి ORS తాగాలి. ఉత్త నీళ్ళు తాగినామంటే తొందరగా డిహైడ్రేట్ గురయ్యి ఇదైపోతాము, జ్వరం వచ్చేసి కాళ్ళ నొప్పులు వచ్చేసి జరుగుతాయి. ORS ఒక్కటి 50 రూపాయలు ఇచ్చి తాగినామనుకుంటే ఇంకా దారి పొడవునా మనకి ఎలాంటి ఎనర్జీ లెవెల్స్ తగ్గవు. ఇదైతే గుర్తు పెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ, ఇది గమనించండి. మెట్లు ఎక్కుతున్నాము, తినేటి కూడా చాలా తీసుకెళ్ళాము, మధ్య మధ్యలో తింటున్నాము, అయినా కూడా మనకి ఎనర్జీ లెవెల్స్ సరిపోలేదు. చాలా టైర్డ్ అయిపోతున్నాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి మనం ఎక్కడ మెట్లు ఎక్కం కాబట్టి, ఇదే తొలిసారి కాబట్టి చాలా రోజుల తర్వాత ఎక్కుతున్నాం కాబట్టి అలసట ఎక్కువ అనిపిస్తుంది.
ఇప్పటికి 1600 మెట్లు అయిపోయినాయి ఆల్మోస్ట్.
1600 మెట్లకి 1600 మెట్లు ఎక్కాము ప్రజెంట్. ఇతను ఎవరో చూడండి, మళ్ళీ తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో పాపం. మరి వీళ్ళైతే మన రాష్ట్రం కాదు, ఎందుకంటే వాళ్ళ లాంగ్వేజ్ గమనించాను, బూట్లు వేసుకొని ఎక్కుతున్నారు. ఇది మంచిది కాదు, తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ ఇది. చివరికి గాలి గోపురానికి చేరుకున్నాము. అక్కడ కొంచెంసేపు ఫోటోలు దిగాము. ఇతను ఎవరో చూడండి, పాపం బిడ్డకు బాగాలేదు, అది కష్టంగా ఆమెను పైకి తీసుకెళ్తున్నాడు. గాలి గోపురం దాటిన తర్వాత ఆకలి అయితే అంటే మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి టిఫిన్ చేశాము. ఇక్కడ మాకు ఫస్ట్ టైము అలిపిరి మార్గంలో బస్సు కనపడితేనే మాకు కొంచెం విచిత్రంగా అనిపించింది. అందుకే కొంచెం కూర్చొని అబ్జర్వ్ చేస్తున్నాము ఎలా వెళ్తాయి ఏం కథ అని. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లాంగ్ తీసుకోవాలి.
లాంగ్ కట్ తీసుకోర్రి, లాంగ్ కట్.
అట్లా కాదు, పోతాం చూడు మాసిన కలర్.
ఎక్స్ప్రెస్.
ఈ బుడ్డోడు చూడండి, వాళ్ళమ్మ మల్లెపూ పెడుతుంటే వీడు కర్పూరం పెడుతున్నాడు. వెనక వాళ్ళ డాడీ కర్పూరాన్ని అంటించుకొస్తున్నాడు. ఒకసారి మనము అలిపిరి మార్గంలో ప్రకృతిని చూడండి, చెట్లు, ఆ లొకేషన్లు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే నిజంటే ఆ వైకుంఠవాసుడి సృష్టి ఇదంతాను. అసలు మనం కళ్ళతో చూస్తేనే ఈ వింత మనకు కనిపిస్తుంది. చివరికి మళ్ళీ మేము
మన అడవుల్లో కూడా ఉంది అబ్బా, నరికేసారు.
కృష్ణావతారంలో ఉన్న విగ్రహం దగ్గరికి చేరుకున్నాము. విగ్రహానికి చూడండి, ప్రతి ఒక్కరు ఎక్కడ పడితే అక్కడ బొట్లు పెడుతున్నారు. అది మంచిది కాదు. ఎంతసేపు ఉన్నా స్వామివారికి పాదాల దగ్గర పెడితేనే మనకి పుణ్యం ఉంటుంది, ప్రాప్తం ఉంటుంది.
వస్తుందా? నీళ్ళ సౌండ్లే
తర్వాత మా చిన్నోడు ఎప్పుడూ ఎదురు చూడలేదు, ఎదురు చెట్లు చూడలేదు. అది వాడు ప్రతి చోట వింతగా అన్నా నా నా బ్యాంబో ట్రీస్ అని ఆశ్చర్యపోతున్నాడు.
లేవా హ్యాండ్లు వచ్చిర్రి నీళ్ళ సౌండ్ వస్తుందా?
అందుకే ఆ చెట్టు దగ్గరికి పట్టకపోయినాను, ఆ విగ్రహం పక్కనే ఉంటుంది. తర్వాత గోవిందమాలలో ఉండే వాళ్ళు భజనలు చేసుకుంటూ అలిపిరి మార్గాన్ని వస్తున్నారు. వాళ్ళని కూడా మనం వీడియో తీసాము. బాగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. ఈ శేషాద్రి అడవుల్లో ఒక చిన్న పండు చూసాము, అది ఎల్లో కలర్లో ఉంది.
ఏయ్ తినేవులే.
అది
ఏం కాయలు అవి?
కోయడానికి మా చిన్న కొడుకు వెళ్ళాడు. చూద్దాం అది ఎలా ఉంటుందో.
ఆ ఎల్లో కలర్ మీకు కింద ఉండే చూడు, దా తీసుకురా. ఇవి ఎల్లో ఎల్లోది, ఎల్లో కలర్ ఒకటి ఓపెన్ చేయి.
మీరు చూడండి, ఎల్లో కలర్లో ఉన్నాయి. స్మెల్ వచ్చేసి చింతపండు వాసన వస్తుందని మా వాడు అన్నాడు.
ఇంతగా ఉన్నాయి కదా కాయలు, ఎప్పుడు చూడలే అవి.
పగిలి మీకాడు,
చింతకాయ వాసన వస్తుంది కానీ.
ఏం వాసన వస్తుందిరా?
అదే చింతపండు వాసన వస్తుందన్నాడు.
పాయ ఇక్కడ ఒకసారి చూపి. పారే.
ఏమో తింటే మళ్ళీ ఏమైనా డేంజర్ అవుతుంది, మనం ఎప్పుడు తినలేదు కదా. ఇక్కడ చూడండి, మన భక్తులు కరెంట్ పోల్స్కి మళ్ళా చిరుతపులి ఫోటోకి కూడా బొట్లు పెడుతున్నారు. ఈ గుమ్మానికి బొట్లు పెట్టినారు. భక్తి చాలా ఎక్కువ అయిపోయింది మనోళ్ళకి. ఇదంతా చూడండి ఎట్లా అలంకరించినారు. మళ్ళా తిరుపతి తిరిగి మనం దారి మధ్యలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి చేరుకున్నాము. చేరుకొని అక్కడ దేవునికి కాయకర్పూరం సమర్పించుకున్నాము. ఒక ఫోటో కూడా దిగాము, వీడియో ఫోటో రెండు దిగాము. మళ్ళా జింకలు కనిపించాయి. మేమైతే ఏం ఇవ్వలేదు, ఎందుకంటే ఫారెస్ట్ అధికారులు చెప్పిన ప్రకారం ఏం ఇవ్వకూడదు అన్నారు. కానీ అక్కడ వర్షాలు లేక గడ్డి గిడ్డి ఏం లేదు పాపం వాటికి. దానికి మనుషులున్న చోటికి వస్తున్నాయి. మనుషులు ఏది ఇస్తే అది తింటున్నాయి పాపమును. వాటికి కొంతమంది బిస్కెట్లు వేశారు, ఆ బిస్కెట్లు కూడా తిన్నాయి పాపమును. ఏం చేద్దాం మరి, ప్రకృతి ఒకసారి ఆ జీవులకి ఇదవుతుంది. వర్షాలు లేక పాపం చాలా ఇబ్బందిగా ఉంటుంది వన్యప్రాణులకి.
అందుకోసమే అవి మన వెంట తిరుగుతూ ఉంటాయి. అవి చూడలేక మనల్ని ఏదో ఒకటి అందించడం, ఫ్రూట్స్, బిస్కెట్లు కూడా తింటున్నాయి. కొంతమంది ఇసిరారు, ఇసిరితే తింటున్నాయి.
బిస్కెట్
తింటానులే బిస్కెట్.
మూత చూడది, మూత
బిస్కెట్ తినే
ముక్కుతాంది.
జపనీస్ పట్ కాలా పట్టు కాలా.
పోలే, దాని దగ్గరికి వెళ్ళలేదా?
అయిపోయినా.
ఏయ్, నువ్వు ఇక్కడ
మళ్ళా మా నడక మార్గం మొదలు పెట్టాము. బాగా ఎంత నీట్గా చేశారంటే, నేను 10 years తర్వాత వచ్చాను. ఆ 10 years లోపల ఎన్ని మార్పులు జరిగాయంటే నాకే ఆశ్చర్యం అయిపోతుంది. టీటీడీ ఎంత అభివృద్ధి చేస్తుందంటే భక్తుల యొక్క కోరిక మేరకు అన్ని వసతులు కల్పిస్తుంది. దీనికి వాళ్ళకి యాడ్సప్ చెప్పచ్చు మనం. త్రాగునీరు ఎక్కడ చూసినా ఉంటుంది, టాయిలెట్స్ ఉంటాయి, ఏమీ భక్తులకి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. పాపం టీటీడీకి ఒక హ్యాట్సప్ అని చెప్పచ్చు ఖచ్చితంగా. దారి మధ్యలో హోటల్స్ ఉంటాయి, ఏమన్నా తినచ్చు, తాగొచ్చు. నీరైతే ప్రతి ఒక్కరూ తాగాలి, ఎందుకంటే మనం బిస్లరీ వాటర్ ఇట్లాంటివి తాగకుండా ఇక్కడ కొండల్లో వనమూలికల ద్వారా వచ్చింటాయి, ఆ నీరు మాత్రమే తాగాలి. చివరికి నా పెద్ద కొడుకు ఒక వింత ఉడతను చూశాడు. చూసి బిస్కెట్లు చేయాలని పోతే తీసుకున్నాయి, రెండు కూడా తీసుకున్నాయి.
సక్సెస్ రా.
మాకైతే చాలా విచిత్రం అనిపించింది, ఆనందంగా కూడా ఉంది.
చెయ్యి దగ్గర పెట్టరా, ఏముండు కానీ బా చెరువు
ఎందుకంటే వన్యప్రాణులకు మనం అన్నం పెట్టామనే ఒక సంతృప్తి మనకి.
లే బిడ్డ రాలే.
మా చిన్నోడైతే ధైర్యం చేయలేడు, కానీ ఊరికే మాటలైతే వాడిని రెచ్చగొట్టి పంపిస్తాడు. ఇక్కడ చూడండి, చిరుతకి బుట్లు పెట్టినారు, అంటే వచ్చి అటాక్ చేయకూడదని పెట్టినారు ఎట్టెట్లో మన భక్తులు.
యాడలేదులే.
చూడండి మాటలు ఎలా ఉన్నాయి, పెద్ద పెద్ద మాటలు ఉన్నాయండి. అసలు నిజంటే నాకే ఆశ్చర్యం అవుతుంది, ఇంత అడవి ఎవరు పెంచుతారు, ఎవరు చేస్తారు, ఏడుకొండల వానికే తెలుసు అలా అంత పెద్దగా పెరుగుతుంది అడవి.
వెనక్కి రాలే.
మున్ముందు ఇంకా అడవి చాలా పెద్దగా అయ్యేటట్లుంది. ఇక్కడ ఒక 10 years back ఇక్కడ దాటుకొని వెళ్ళే వాళ్ళము, కానీ 10 years తర్వాత ఇది ఒక మనకి అభివృద్ధి అనుకోవచ్చు. ఐరన్తోనే బ్రిడ్జ్ కట్టేసినారు, మెడికల్ బ్రిడ్జ్ అంతా కట్టేసినారు. చూసేదానికి ఎంత బాగుంటుందంటే కిందన వెహికల్స్ పోతుంటే మనం పైన నడుస్తుంటే ఆ అనుభూతి ఒక విచిత్రంగా ఉంది.
స్తంభాలకి.
ఇక్కడ కూడా మన వాళ్ళు విడిచిపెట్టలేదండి, మెటికన్లు లేవని స్తంభాలకు పెట్టేసినారు. ప్రకృతి చూడండి ఎంత ఆహ్లాదకరంగా, పచ్చదనంగా, కండ్లకు కనువిప్పుగా ఉన్నాయి.
నేను బాగా సండి చేస్తాడు.
అసలు నిజంగా అంటే సైట్ ఉండేవారు ఎనీ టైం పచ్చదనము, అడవిలో ఉన్న పచ్చదనాన్ని చూస్తే సైట్ ఇంప్రూవ్ అవుతుందని కొంతమంది శాస్త్రవేత్తలు కూడా వెల్లడించారు. అది మనం ఒకసారి ఈ ఇంటి దగ్గరే ఉండకుండా అట్లా దేవాలయాలకు అట్లా తిరుగుతుంటే మనకు కూడా కొంచెం జ్ఞానోదయం అవుతుంది. ఇంట్లో ఉన్నామంటే మానసికంగా దెబ్బతింటాం కాబట్టి ప్రతి ఒక్కరూ అవకాశం చూసుకొని గుళ్ళు గోపురాలు తిరిగితే మనకి బాగుంటుందని నా ఒపీనియన్. ఇప్పుడు చూడండి, ఈ నడకదారిలో ఒక పక్క బస్సులు, ఒక పక్క మనము, ఆ లొకేషన్ ఎంత బాగుంటుందంటే నిజంటే నాకైతే భలే ఇష్టం అండి ఇట్లా. నిజంటే అలిపిరి మార్గం ప్రతి ఒక్కరు ఎందుకు ఎంచుకుంటారంటే ఇదే అనమాట. అంటే సగం మెట్లు సగం దారి ఉంటుంది ఇక్కడ. చూడండి ప్రకృతి చూడి, ఏడుకొండల వాడు ఇంత పచ్చదనంలో ఎలా కొలువై ఉన్నాడో మనం చూడొచ్చు. ఎటు కను చూపు మేర పచ్చదనం ఉంది. చూడండి ఈ మార్గం చూడండి, ఇది ఈ దారంటి పోతుంటే మనం బాధలన్నీ మర్చిపోవచ్చు నిజమంటే. అంత బాగా ఆహ్లాదకంగా చల్లగా ఉంటుంది అసలు.
చూడబ్బా, యాడ మెటికెన్లు ఉంటాయి.
ఈ లొకేషనే అదిరిపోయింది అసలు నిజంటే. ఏమంటే కొంచెం నేను లైటింగ్ పెంచాను, కొంచెం సరిగ్గా కనిపించలేదు అది.
30% మెటికెన్లు ఇట్లే ఈడే చూడు, చిరుతపులు వస్తే డేంజర్.
చూడండి ఆ లొకేషన్ నిజంటే కండ్లతో చూస్తేనే మనకు ఆనందం, సెల్లులో కవర్ చేయలేము అది.
ఇప్పుడు వస్తే ఏం చేస్తారు చెప్పు జనాలు?
ఏం చేస్తారు?
ఎన్ని బాధలు ఉన్నా మర్చిపోవచ్చండి నిజంటే, అంత బాగుంటుంది ఈ లొకేషన్ నిజంటే.
ఏ యాడికి వాడు పోతారు చిరుతపులు వచ్చాను.
అసలు ఏడుకొండల వాడు ఇలా ఎందుకు ఏడుకొండల పైన ఉన్నాడో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మన కోసమే ఇంత హైట్లో ఉన్నాడు ఇతను. మనం వచ్చి కనీసం వాళ్ళ బాధలన్నీ మర్చిపోయి నా దగ్గర హ్యాపీగా ఉంటారనే ఉద్దేశంతోనే ఈ ఏడుకొండల పైన కొలువై ఉన్నాడని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. 10 ఏళ్ళ క్రితం నేను శ్రీవారి మెట్ల ద్వారా వెళ్ళాను. కానీ అక్కడికంటే ఇక్కడే నాకు ఎక్కువ సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రకృతి ఒడిలో మనం పోతాం కాబట్టి. ఇక్కడ చూడండి మన భక్తులు మొద్దును కూడా చనిపోయిన చెట్టు మొద్దును కూడా విడిచిపెట్టలే, బొట్లు పెట్టినారు. కొండముచ్చులు వచ్చాయి చూసాము, పెద్ద పెద్ద కోతులు అవి. కాసేపు కూర్చున్నాము, సెల్ఫీలు దిగాము, మళ్ళీ బయలుదేరాము. ఈ లొకేషన్ చూడండి, వెరీ వెరీ హానెస్ట్ ఇది నిజంటే. బాబా ఇలాంటి లొకేషన్లో మనము ఒకరోజు స్పెండ్ చేసామంటే నాకు ఎంత ఆనందంగా ఉందో నిజంటే, అది వర్ణించలేము మనం అసలు ఆనందం నిజంటే. చూడండి నిజంటే ఈ ప్లేస్లో ఉంటుంది, చల్ల గాలి వస్తుంది అసలు. మనం నడుస్తా అంటే చెమటలు పుట్టి ఆ గాలి మనకి తగిలితే, ఆ పిల్లగాలి మనకి తగిలితే ఎంత ఆనందంగా ఉంటుందంటే అది వర్ణించలేము. అది
నా కొడుకు జోకులు అయితే బ్రహ్మాండంగా ఎత్తారు జోకులు. ఏమి కట్టినారు ఇప్పుడు ఆడెక్కల్లా మనము.
చాలా టీటీడీ అయితే చాలా మార్పులు చేస్తుంది భక్తుల యొక్క భద్రత కోసం. నేనైతే కొంచెం టెన్షన్ పడుతూనే ఉన్నాను, ఎందుకంటే చిరుత ఎక్కడ అటాక్ చేస్తుందో అని. అందుకే వాళ్ళు కొన్ని గైడెన్స్ కూడా ఇచ్చినారు, ఎవరే కానీ ఒక్కరుగా వెళ్ళొద్దండి, గుంపులుగా వెళ్ళండి అని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తున్నారు. చూడద్దు, అక్కడే మనకి స్వామివారి ముఖం యొక్క రూపం కనిపిస్తుంది కొండకి. ఇక్కడ అమ్మవార్లు గుడి అది.
పోయే కొద్దీ ఏదో ఒక విచిత్రం కనిపిస్తుందండి. ఎన్నిసార్లు పోయినా కూడా ఆ చెట్టు కనిపిస్తుంది. మర్రి చెట్టు ఎంత బాగా కనిపిస్తుందో కళ్ళకి. మనకైతే సెల్లులో కవర్ చేయలేము కానీ ఈడుంది లోతు, బ్రహ్మాండమైన లోతు. అది పడ్డామంటే పీస్ కూడా దొరకదు, అంత అడవి చుట్టుముట్టేసింది కొండల్ని. ఇక్కడ వచ్చి మనం జీబ్రా క్రాస్ చేయాలి, ఆ పక్కకి వెళ్ళాలి మనము, అది చూసుకునే వెళ్ళాలి. ఈ లొకేషన్ అదిరిపోతుందండి అసలు. అబ్బబ్బబ్బ. ఇప్పుడు చూపిస్తా చూడండి, మనకి మోకాళ్ళ పర్వతం ఎంటర్ అవుతుంది చూడు. బుడ్డోడు ఎంత నీట్గా మోకాళ్ళతో ఎక్కుతున్నాడో పాపం. నాకైతే ఆశ్చర్యం వేసిందండి నిజంటే. ఏడు ఏడు కొండల రుణం తీర్చుకుంటున్నారు ఈ పిల్లలు. చూడు, మనమే ఎక్కలేం మోకాళ్ళతో, ఆ పిల్లోడు ఎంత బాగా ఎక్కుతున్నాడు చూడండి. ఇంకొక ఆమె బుడ్డామె వస్తుంది ఇప్పుడు, ఆ పాప కూడా అంతే పాపం, చిన్న వయసులోనే పెద్ద సాహసాలు చేస్తున్నారు పిల్లలు. ఇది చూడు, ఈమె కూడా <laughs> ఈ వయసు ఉంటే ఒక సంవత్సరం ఉంటుంది, అయినా కూడా ఆ పాప ఎంత నీట్గా కొండలు ఎక్కేస్తుందో.